ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈ వీడియోలో స్కూల్ డొనేషన్ కాంపోనెంట్స్ ఎస్టిమేషన్ ఏ విధంగా కంప్లీట్ చేయాలో చూద్దాం. ముందుగా స్కూల్ లాగిన్లోంచి ఓపెన్ అవుతామండి. ఇక్కడ స్కూల్ లాగిన్ ఓపెన్ అవ్వగానే మనకి లాగిన్ పేజ్లో మనకి ఇంటర్ఫేస్లో కనుక గవర్నెన్స్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. సో దాని మీద క్లిక్ చేయగానే మనకి సమగ్ర శిక్షణ కనబడుతుంది. సమగ్ర శిక్ష క్లిక్ చేయగానే స్కూల్ డొనేట్ కాంపోనెంట్స్ అని కనబడుతుందండి. అక్కడ క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేయగానే రిక్వైర్డ్ కాంపోనెంట్ ఉంటుంది. అక్కడ క్లిక్ చేయగానే మనం మొత్తం అంతాను రిక్వైర్డ్ కాంపోనెంట్స్ అంతా కనబడుతుందండి. సో ఇవన్నీ కూడా మనం ఫిల్ చేయాలండి. అడిషనల్ క్లాస్ రూమ్ బాలవాటిక, మనకి ప్రీ ప్రైమరీ స్కూల్ ఉంటే కనుక అడిషనల్ క్లాస్ రూమ్ ఎస్ అని పెడతాము, లేదంటే నో అని పెడతాము. అడిషనల్ క్లాస్ రూమ్ కావాలనుకుంటే ప్రైమరీ లేదా అప్పర్ ప్రైమరీ ఎస్ అని పెడతాము. Additional class room senior section అయితే మనకి హై స్కూల్స్ అయితే వాళ్ళు అక్కడ ఎస్ అని పెట్టుకుంటారు. ప్రైమరీ వాళ్ళకైతే నో నీడ్ అండి. Toilet for girls and boys ఉంటే కనుక నో అని పెడతాము, లేదంటే ఎస్ అని పెట్టండి. నెక్స్ట్ టాయిలెట్ ఫర్ స్టాఫ్, స్టాఫ్కి టాయిలెట్ మ్యాక్సిమం ఉండదు కాబట్టి ఎస్ అనే పెడతాము, మనకు కావాలి కాబట్టి. డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ కూడాను ఫర్ సెకండరీ స్కూల్స్కి అయితే ఎస్ అని పెట్టాలండి. ప్రైమరీకి అయితే మనకి ఆల్రెడీ మనకి ఎండిఎం వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు వేడి నీళ్ళు అలాంటివి. అండ్ స్టాఫ్ రూమ్ కానీ ఐసిటీ ల్యాబ్ ఇవన్నీ కూడా సెకండరీ స్కూల్ వాళ్ళకైతే అవసరం అండి. ప్రైమరీ స్కూల్స్ వారికి నో నీడ్ అండి, వొకేషనల్ ల్యాబ్ కానీ సైన్స్ ల్యాబ్ కానీ. సో నెక్స్ట్ బౌండరీ వాల్ అనేది అందరికీ అవసరం అండి. అలాగే గేట్ కూడా అందరికీ అవసరం. ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ అనేది మనకి అందరికీ అవసరమే. ప్లే గ్రౌండ్ కూడా దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ కూడా అవసరం, ఎస్ అని పెడతాము. Ramp and barrier free accessories కూడా ఎస్ అనే పెడతాము. లైబ్రరీ కూడా అన్నీ కూడాను ఎస్ అనే పెడతాము. మోడర్న్ కిచెన్ కూడా ఎస్ అనే పెడతామండి. రెసిడెన్షియల్ హాస్టల్కి అయితే కావాలనుకుంటే ఎస్ అని పెడతాం, లేదంటే నో అని పెడతాము. రెసిడెన్షియల్ క్వార్టర్స్ టీచర్స్కి అయితే ఎస్ అని పెట్టండి, చూద్దాం. Next rain water harvesting structure కూడా మనకి ఎస్ అనే పెట్టాలి. ప్రైమరీ అప్పర్ ప్రైమరీ ఇక్కడ బేస్మెంట్ లెవెల్ ఏమైనా మనకి కంప్లీషన్ స్టేజ్లో ఉంటే కనుక అది మనకు కావాలనుకుంటే అది ఎస్ అనే పెడతాము, అంటే ఇదివరకు సగం వరకు కంప్లీట్ అయితేనే. సో నెక్స్ట్ అట్లానే రూఫ్ లెవెల్ బ్రిక్ వర్క్ కానీ ఇలాంటివి కావాలనుకుంటే కనుక అది ఎస్ అని పెడతాము. అలాగే roof light to complete stage, మనకి ఏదైనా కంప్లీట్ స్టేజ్లో వచ్చినప్పుడు దాన్ని కంప్లీట్గా చేయాలి, ఇన్కంప్లీట్ స్టేజ్లో ఉన్నప్పుడు కంప్లీట్ చేయాలనుకుంటే ఎస్ అని పెడతాము. Next primary incomplete roof finishing అది కూడా కావాలనుకుంటే ఎస్ అని పెడతాము, అవసరం లేదనుకుంటే నో అని పెట్టేయండి. అలాగే బేస్మెంట్ లెవెల్ అది కూడాను అవసరం లేదైతే నో అని పెట్టేయండి. సెకండరీ స్కూల్స్కి అయితే అది సెకండరీ స్కూల్స్ అయితే వాళ్ళు ఎస్ అని పెట్టుకుంటారు, ప్రైమరీ వారికి నో నీడ్ అండి. అలాగే ఇన్కంప్లీట్ టాయిలెట్, అది ఒకవేళ టాయిలెట్ కానీ ఇన్కంప్లీట్ ఉంటే ఎస్ అని పెట్టండి, దానికి అప్పుడు కంప్లీట్ అనేది మనకి కాంపోనెంట్ వస్తుంది. అలాగే ఎలక్ట్రికల్ సంబంధించి సీలింగ్ ఫ్యాన్ ఉంటే కనుక నో అని పెట్టండి, లేకపోతే ఎస్ అని పెట్టండి. అలాగే ట్యూబ్ లైట్లు కూడా అంతేనండి, ఉంటే నో అని పెట్టండి, లేదంటే ఎస్ అని పెట్టండి. Tube light fitting class rooms అంటే ఫిట్ చేయడానికి కూడాను ఆల్రెడీ ఫిట్ అయి ఉంటే నో అని పెడతాము, లేదంటే ఎస్ అని పెడతాము. ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఫర్ కిచెన్, మనకి కిచెన్ కానీ టాయిలెట్ కానీ కావాలనుకుంటే ఎస్ అని పెడతామండి. అలాగే సోలార్ ప్యానల్ కూడా కావాలనుకుంటే ఎస్ అని పెడతాము. జనరేటర్ మనకి ఒకరు కావాలనుకుంటే ఎస్ అని పెడతాము, లేదంటే నో. ఇది సెకండరీ వాళ్ళకి అయితేనే అవసరం అవుతుందండి, ప్రైమరీ వారికి నో నీడ్ అండి. కుకింగ్ ఇన్ ఎక్విప్మెంట్ కూడాను ఎస్ అని పెడతాము. క్లాస్ రూమ్ నీడ్స్ చూద్దామండి. ఇప్పుడు వైట్ బోర్డు కానీ green board, teacher table, teacher chairs, stationery, cupboards ఇవన్నీ కూడా ఎస్ అనే పెడతామండి. బ్రెయిలీ లిపి సంబంధించినటువంటి బుక్స్ ఉంటే కనుక మనకు నో అని పెడతాము, కావాలనుకుంటే ఎస్ అని పెడతాము. అలాగే సైన్స్ అండ్ మ్యాథ్స్ కిట్ కావాలనుకుంటే ఎస్ అని పెడతాము. టెక్స్ట్ బుక్స్ అన్నీ ఎస్ అని పెడతాము. యూనిఫామ్ కూడా ఎస్ అని పెడతాము, అంటే ఫస్ట్ క్లాస్ వాళ్ళకి కావాలనుకున్నప్పుడు. అలాగే డ్యూయల్ డెస్క్ ఉంటే కనుక నో అని పెడతాము, సరిపోతుంటే క్లాస్ రూమ్ తగ్గట్టు, లేదంటే ఎస్ అని పెడతాము. అలాగే డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనకి డెస్క్టాప్ కంప్యూటర్ కావాలనుకుంటే ఎస్ అని పెడతామండి. ఎల్ఈడి కావాలనుకున్నా కానీ ఎస్ అని పెడతాం. ఇంటరాక్టివ్ వైట్ బోర్డ్ అంటే మనం టీవీ లాగా ఉంటుందండి, దాని మీద మనం రాయవచ్చు. సో అలాంటిది కావాలంటే ఎస్ అని పెడతాము. అలాగే స్మార్ట్ టీవీ ఉంటే కనుక నో అని పెడతాం, లేదంటే ఎస్ అని పెట్టుకుంటాం. ట్యాబ్లెట్ కానీ ల్యాప్టాప్ కానీ యూపీఎస్ అంటే యూనిఫైడ్ పవర్ సప్లై, మనకి కరెంట్ పోయినప్పుడు ఇన్వర్టర్ లాగా పనిచేస్తుంది, ఎస్ అని పెడతాము కావాలనుకుంటే. రౌటర్ నెట్ ఉంటే కనుక నో అని పెడతాం, లేదంటే రౌటర్ కావాలి కానీ చెప్పేసి ఎస్ పెడతాం. ఇంటర్నెట్ కనెక్టివిటీ కావాలనుకుంటే ఎస్ అని పెడతాం, లేదంటే అవసరం లేదంటే నో అని పెట్టండి. అలాగే ప్రింటర్ కావాలనుకుంటే ఎస్ అని పెట్టండి. కంప్యూటర్ యాక్సెసరీస్, కీబోర్డ్, మౌస్ కావాలనుకుంటే పెట్టుకోండి. సీసీ కెమెరాలు కూడా కావాలనుకున్నా మీకు ఎస్ అని పెట్టుకుంటాము, లేదు అవసరం లేదంటే నో అని పెట్టండి. అలాగే equipment for co curriculum activities కూడా చూద్దాం. సో ఇక్కడ గేమ్స్కి సంబంధించినటువంటి మెటీరియల్స్ ఇవన్నీ కూడా మనం ఎస్ అని పెట్టుకుంటాం, ఎందుకంటే మనం ఆడతారు. నెక్స్ట్ హాకీ మనకి ఇక్కడ గ్రౌండ్ ఉంటే కనుక ఎస్ అని పెట్టండి, లేదంటే నో అని పెట్టండి. So flying disc or rings అంటే మనం స్కిప్పింగ్ రింగ్స్ ఇలాంటివి ఉంటాయి కదండి, అవి ఎస్ అని పెట్టుకుంటాము. అలాగే ప్రీ ప్రైమరీ ఏవైనా స్కూల్కి సంబంధించిన ఎడ్యుకేషనల్ ఎక్విప్మెంట్ ఉంటే అది ఎస్ అని పెట్టుకుంటాము. అలాగే టాయ్స్ కూడా ఎస్ పెట్టుకుంటాం. హెల్త్ అండ్ సేఫ్టీలోకి first aid box, water purifier ఇవన్నీ కూడా ఎస్ అనే పెట్టుకుంటాం. మాస్క్స్ కానీ, సో థర్మామీటర్ కానీ, హ్యాండ్ వాష్ ఫెసిలిటీస్ కానీ, హీరింగ్ ఎయిడ్స్ కానీ, వీల్ చైర్. సో మనకి డిజేబిలిటీ పిల్లలు ఉంటే కనుక వాళ్ళకి ఎస్ అని పెడతాము, లేదంటే నో అని పెడతాము. శానిటరీ నాప్కిన్ అంటే ఇవి హై స్కూల్ వాళ్ళకైతే ఎస్ అని పెట్టుకుంటామండి, ప్రైమరీ అవసరం లేదు. ఫైర్ ఎగ్జాస్ట్ అది అవసరం కాబట్టి ఎస్ అని పెడతాము. అలాగే డిజాస్టర్ రిస్క్ సంబంధించిన మెటీరియల్ ఏమైనా ఉంటే కనుక అవి కూడా మనం ఎస్ అని పెడతాము. మనకు జాకెట్ కానీ లైఫ్ జాకెట్ లాంటివి వస్తాయి. సో ఇట్లా అనమాట ఇది.
మనకి next tool kit for miscellaneous, ఇది కూడాను గార్డెనింగ్ కానీ ఇలాంటి టూల్స్ అంటే కావాలనుకుంటే పెయింటింగ్ కానీ టూల్ కిట్స్, ఆర్ట్కి సంబంధించింది, స్కిల్స్ డెవలప్మెంట్కి సంబంధించింది, ఇవన్నీ కూడా ల్యాబ్ ఎక్విప్మెంట్ కానీ మనకు కావాలనుకుంటే ఎస్ అని పెడతాము. నెక్స్ట్ టీఎల్ఎం కూడాను కోకరికులం ఈ కంటెంట్ సాఫ్ట్వేర్ సంబంధించినటువంటి టీఎల్ఎమ్స్ అండి. సో ఇవి కావాలనుకుంటే మనం ఎస్ అని పెడతాము, లేదంటే నో అని పెట్టేస్తాము. So next news paper, magazines ఇలాంటివి కావాలనుకున్నా ఎస్ అని పెడతామండి, లేదంటే నో అని పెట్టేసుకుంటాము మనకు. So next toys, puzzles, puppets ఇలాంటివి కావాలనుకుంటే ఎస్ పెడతామండి, లేదంటే ఈ ల్యాబ్ మనకు అవసరం లేదండి ప్రైమరీ వాళ్ళకి. నెక్స్ట్ మెయింటెనెన్స్ అండ్ రిపేర్స్, మనకి బౌండరీ వాల్స్ మెయింటెనెన్స్ కావాలనుకున్నప్పుడు పెయింటింగ్ కానీ లేదంటే రిపేర్ కావాలనుకున్నప్పుడు ఎస్ అని పెడతాము, లేదంటే నో, మనకు అవసరం లేదనుకుంటే నో అని పెట్టేస్తాము. అలాగే ఎలక్ట్రికల్ ఫిక్చర్ చేంజ్ అంటే మనకి ఎలక్ట్రికల్కి సంబంధించినటువంటి ఏమైనా ఫిక్స్ అంటే రిపేర్స్ ఉంటే కనుక అవి కూడా ఎస్ అనే పెట్టేసుకుంటాము. ఫ్యాన్స్ కానీ జనరేటర్ రిపేర్ కానీ ఇట్లాంటివి ఏమైనా మనకు ఉంటే కనుక ఎస్ అని పెడతాము, లేదంటే జనరేటర్ లేనప్పుడు మనకు నో అనే పెట్టేస్తాము. సో నెక్స్ట్ పెయింటింగ్ కానీ వాల్ పెయింటింగ్ కావాలనుకుంటే ఎస్ అని పెడతాము. So next pump motor repairs వచ్చినప్పుడు కానీ మనం ఎస్ అని పెడతాము, లేదా పంపు మోటార్ లేనప్పుడు మనకు నో అని పెట్టేసుకుంటామండి. నెక్స్ట్ ఐసీటీ ఎక్విప్మెంట్ అండి, మనకి అవి కావాలనుకుంటే ఎస్ అని పెడతాము, లేదంటే లేదు. యూపీఎస్ బ్యాటరీ ఇందాక చెప్పాం కదండి, బ్యాటరీ ఇన్వర్టర్కి సంబంధించిన రీప్లేస్మెంట్ కావాలనుకున్నప్పుడు ఎస్ అని పెడతాము, లేదంటే నో అని పెట్టేస్తాము. గ్రౌండ్ లెవెలింగ్, ఒకవేళ మన school ground up and down ఉన్నప్పుడు దాన్ని లెవెలింగ్ చేయాలనుకున్నప్పుడు ఎస్ అని పెడతాము, అవసరం లేదనుకుంటే నో అని పెట్టేస్తాము. లేదా ల్యాండ్స్కేపింగ్ మనకు చదును చేయడానికి లేదంటే తుప్పలు ఉన్న వాటిని క్లీన్ చేయడానికి కొంచెం వెహికల్స్ పెట్టి చేయాలనుకుంటే అది ఎస్ అని పెడతాము, నో అంటే నో అని పెట్టేస్తాము. సో ఆఫీస్ నీడ్ అండి, మనకు ఆఫీస్ పరంగా మనకు కావాల్సినటువంటి నీడ్స్ అండి. నోటీస్ బోర్డు కావాలనుకుంటే ఎస్ అని పెడతాను, కంప్యూటర్ కానీ ప్రింటర్ కానీ స్కానరు, ఫోటోకాపియరు, నెక్స్ట్ కబోర్డ్స్, ఇవన్నీ కూడా మనకి కావాలనుకుంటే పెట్టేసుకుంటామండి. అంటే ఎస్టిమేషనే జనరేట్ చేస్తున్నామండి, ఇవన్నీ వస్తాయో రావో మనకు తెలియదు, కానీ ఎస్టిమేషన్ అనేది కంపల్సరీగా మనం ఇవ్వాలి కాబట్టి ఇచ్చేయాలండి. నెక్స్ట్ అట్లానే స్టేషనరీ కానీ ఇంటరాక్టివ్ వాయిస్ రెస్పాన్స్ సిస్టమ్ కానీ పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్ కానీ ఇవన్నీ కావాలనుకున్నప్పుడు ఎస్ అని పెడతాము, లేదంటే నో అని పెట్టేస్తాం. అదర్స్ కావాలనుకుంటే ఎస్ అని పెట్టండి, అక్కడ ఏమొస్తుందో అది మనం చెక్ చేసుకొని మనం అన్నీ కూడా ఎస్ అని నో అని పెట్టేసుకుంటాం. సో ఈ విధంగా మొత్తం అన్ని కాంపోనెంట్స్ని కూడా పెట్టేసిన తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేసేస్తామండి.
సో నెక్స్ట్ సబ్మిట్ మీద క్లిక్ చేయగానే మనకి సబ్మిట్ సక్సెస్ఫుల్ వస్తుంది కదండి. నెక్స్ట్ అది అయిపోయిన తర్వాత మనకి నెక్స్ట్ అదే బ్యాక్ వెళ్ళగానే రిక్వైర్డ్ కాంపోనెంట్ అండ్ ఎస్టిమేషన్ అని కనబడుతుంది చూడండి. ఇక్కడ ఈ ఎస్టిమేషన్ మీద క్లిక్ చేయగానే మనకి మనం ఎప్పుడైతే జనరేట్ చేసినటువంటి కాంపోనెంట్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ component name, sub component, unit ఈ విధంగా కనబడుతూ ఉంటుందండి. మనకు కావాల్సిన కాంపోనెంట్ ఇప్పుడు సెట్ చేసుకోవచ్చండి. మనకు బేసిక్ సివిల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ సబ్ కాంపోనెంట్ కనబడుతుందండి చూడండి కిందన. సో సబ్ కాంపోనెంట్ మీద క్లిక్ చేయగానే మనకు ఏదైతే కావాలో అది మనకి స్టాఫ్ రూమ్ కావాలన్నా లేదంటే గేట్ కావాలన్నా ఏవైనా మనకి సబ్ కాంపోనెంట్ నేమ్ మీద క్లిక్ చేయగానే మనకి ఇక్కడ units, number of units, rate for unit, ఇక్కడ ఒక్కొక్క దానికి రేట్ కూడా ఇచ్చేస్తున్నారండి. ఎంటర్ క్వాంటిటీ దగ్గర మనకి క్లాస్ రూమ్ ఒకటి కావాలంటే ఒకటని క్లిక్ చేయండి. సో అట్లాగా అలా కాక మనకి అడిషనల్ క్లాస్ రూమ్ రెండు అవసరం అయితే కనుక మనం 2, 3 అయితే 3 అలా క్లిక్ చేస్తామండి అక్కడ. సో నెక్స్ట్ అలాగే ఎలక్ట్రికల్కి సంబంధించి, అలాగే డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్విప్మెంట్ కానీ, హెల్త్ సేఫ్టీ, టూల్ కిట్స్, ఇలాంటి టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్కి సంబంధించి మనకి ఏదైతే కావాలో దాని మీద మనం కరెక్ట్గా సెలెక్ట్ చేసుకొని సబ్ కాంపోనెంట్ కూడా చూసుకుంటామండి. సబ్ కాంపోనెంట్ కింద వైట్ బోర్డ్స్ కానీ గ్రీన్ బోర్డ్ కానీ, సో ఇవన్నీ కూడా ఇప్పుడు వైట్ బోర్డ్ కావాలనుకుంటే మనకి ఎన్ని కావాలి, 1 కావాలా 2 కావాలా అనేది ఇక్కడ ఎంటర్ క్వాంటిటీ దగ్గర ఎంటర్ చేయాలండి మనకి. అలాగే టెక్స్ట్ బుక్ కానీ, సైన్స్ అండ్ మ్యాథ్స్ కిట్ కానీ. ఇప్పుడు గ్రీన్ బోర్డ్ అండి. ఇప్పుడు మనకి గ్రీన్ బోర్డుకు ఫర్ ఒక్కొక్క యూనిట్కి ఎంత అవుతుంది అనేది మనం 2 ఎంటర్ చేయగానే దానికి డబల్ అవుతుందండి. అట్లా మనకి ఎన్ని కావాలో అంత అక్కడ చూపిస్తుందండి. తర్వాత సబ్మిట్ కూడా ప్రొసీడ్ మీద క్లిక్ చేస్తే నెక్స్ట్ ప్రొసీడ్ అయ్యి సబ్మిట్ అయిపోతుంది, సేవ్డ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి. మళ్ళీ కావాలనుకుంటే ప్లస్ మీద క్లిక్ చేయండి. ప్లస్ మీద క్లిక్ చేయగానే మళ్ళీ సబ్ కాంపోనెంట్ మళ్ళీ కనబడుతుందండి. మనకు కావాల్సింది టేబుల్ కాబట్టి ఒక 1 క్వాంటిటీ కావాలి. సో నెక్స్ట్ ప్రొసీడ్ మీద క్లిక్ చేస్తాము, సేవ్ టు డ్రాఫ్ట్ అని. ఇలా ప్రతిదీ మనకు అన్నీ కూడా సెలెక్ట్ చేసుకుంటాం మనకు కావాల్సిన అన్ని మెటీరియల్స్ అన్నీ కూడాను. సో ఈ విధంగా అన్ని కాంపోనెంట్స్ని కూడా మనం సెలెక్ట్ చేస్తాం. ఒకవేళ అప్డేట్ చేసుకోవాలనుకుంటే కనుక దాని మీద క్లిక్ చేస్తామండి. క్లిక్ చేయగానే మనకి ఒకవేళ మనకి ఇంకా ఎక్స్ట్రా యూనిట్ కావాలనుకున్నప్పుడు ఆ యూనిట్స్ని మనం చేంజ్ చేసుకుంటాం. చేంజ్ చేసుకున్న తర్వాత ఇక్కడ అప్డేట్ మీద క్లిక్ చేసేస్తాం. ఒకవేళ వద్దనుకుంటే డిలీట్ మీద క్లిక్ చేసేస్తాము. మనకు ఆ కాంపోనెంట్ అనేది సబ్ కాంపోనెంట్ డిలీట్ అయిపోతుంది. ఒకవేళ ఇంకా మనకు అప్డేట్ కావాలనుకుంటే అప్డేట్ మీద క్లిక్ చేస్తే సేవ్డ్ ఇన్ డ్రాఫ్ట్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి. సో ఇవన్నీ కూడా మనం ఒకసారి చెక్ చేసుకోవచ్చు. చెక్ చేయగానే కిందన I here అని ఉంటుందండి, దాని మీద కూడా ఒకవేళ అప్డేట్ చేసినా అక్కడ I here provide my consent to submit all అని చెప్పేసి అది మనం టిక్ చేయాలండి మనం. సో ఈ విధంగా మనం అప్డేట్ చేయాలనుకున్నప్పుడు చేసేసుకొని ప్రతిదానికి కూడాను మనం టిక్ చేసి సబ్మిట్ ఒకసారి సబ్మిట్ చేసామంటే ఆ ఎస్టిమేషన్ అనేది జనరేట్ అయిపోతుంది. సో ఈ విధంగా మళ్ళీ జనరేట్ అయిన ఎస్టిమేషన్ని మళ్ళీ న్యూ ఎస్టిమేషన్ కింద కూడా మనం తీసుకోవచ్చు. తర్వాత ప్రొసీడ్ మీద క్లిక్ చేసేస్తామండి. ఒకవేళ మనం బ్యాక్ వెళ్ళి చూస్తే కనుక మనకి ఎస్టిమేషన్ అనేది అప్రూవల్ ఫర్ ఎంయూ అని చెప్పేసి ఉంటుంది. కింద క్రియేట్ న్యూ ఎస్టిమేషన్ మళ్ళీ కావాలనుకుంటే కనుక అగైన్ మళ్ళీ ఎస్టిమేషన్ని క్రియేట్ చేయవచ్చు. ఈ విధంగా మనం మనకి ఇచ్చినటువంటి కాంపోనెంట్ సబ్ కాంపోనెంట్ని ఎస్టిమేట్ చేసి సబ్మిట్ చేయవచ్చండి. సో thank you అండి. Thank you for watching this video.